హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు సింపుల్గా చాలా టేస్టీగా హెల్దీ రెసిపీ అనమాట. 10 నిమిషాల్లో అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి ముప్పావు కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం, బన్సీ రవ్వ. దాంట్లో ఒక అరకప్పు గట్టిగా ఉండే పెరుగు వేసుకుందామండి. దీంట్లో ఇంకొక కప్పు దాకా నీళ్లు పడతాయి. ఇప్పుడు ఒక అరకప్పు నీళ్లు పోసుకొని మనం దీన్ని కొంచెం పలుచగా రవ్వ నానేట్టుగా పెట్టుకుందాము. ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టేసేసి రవ్వ నానబెట్టుకుందామండి. ఈలోగా మిక్సీ జార్లో వచ్చేసి పావు కప్పు అటుకులు తీసుకున్నామన్నమాట. ఇవి ముద్ద అటుకులండి. వీటిని చూడండి ఇలా ఫైన్గా రవ్వలాగా మిక్సీ పట్టుకొని తెచ్చుకున్నాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత 10 నిమిషాల తర్వాత చూడండి రవ్వ మంచిగా నానిపోయిందనమాట. దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకుందామండి. మనకి కావాలంటే మనం తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు నీళ్ళు. ఇది వచ్చేసి మెత్తగా పేస్ట్ లాగా కాకుండా పల్స్ ఇవ్వండి. 2-3 పల్స్ ఇస్తే చాలు, మనకి రవ్వ అలానే కనపడుతూ ఉండాలన్నమాట. మరీ మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చిని మనం పేస్ట్ లాగా రెడీ చేసుకుందాము. తర్వాత దీంట్లో వచ్చేసి మనం రవ్వ పట్టుకున్నాం కదా అటుకులు, దాన్ని వేసి ఫస్ట్ మిక్స్ చేసుకుందామండి. మనకి ఇక్కడ నీళ్ళు అయితే ఇంకా అవసరం పడుతుంది, చెక్ చేసుకుని మనం యాడ్ చేసుకుందాము. ఇక్కడ ఒక కప్పు వచ్చి సొరకాయ తురుము పెట్టుకున్నాము. దీంట్లో నుంచి మనం నీళ్లు తీయలేదనమాట. చూడండి నీళ్ళు వస్తుంది కదా, సో అందువల్ల మనం చెక్ చేసుకుని కావలసినన్ని నీళ్ళు యాడ్ చేసుకుందామండి. తర్వాత దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లము పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇప్పుడు దీనికి సరిపడినన్ని మనం కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇంకా కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుందాము. అలానే మరీ పలుచగా కాదు, చెక్ చేసుకుంటూ యాడ్ చేసుకుందాము. మనం ఈరోజు ఇడ్లీ వేసుకోబోతున్నామండి దీంతో, అందుకని మనం దాన్ని చెక్ చేసుకుని కన్సిస్టెన్సీ ఇడ్లీ వేసుకోవడానికి సరిపడినంత కన్సిస్టెన్సీలో పెట్టుకుందాం అనమాట. ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా వేసుకుందాము. మనకి వచ్చేసి అటుకులు రవ్వ ఇవన్నీ మనం యాడ్ చేసుకునే లోపల అది నానిపోతుందండి. దానికి సపరేట్గా నానబెట్టుకోవాల్సిన టైం అయితే అవసరమేమీ లేదు. ఇప్పుడు మనం ఇడ్లీ వచ్చేసి నేను చిన్న చిన్న గిన్నెల్లో వేయబోతున్నానండి. మీరు ఇడ్లీ ప్లేట్లో కూడా వేసుకోవచ్చు. ఆయిల్ అప్లై చేసుకుని చక్కగా వస్తుంది. దీనికి ఆయిల్ అప్లై చేసుకుని మనం ఈ గిన్నెల్లో పై దాకా వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకుని పిండి వేసుకుందాము. డైలీ చేసే ఇడ్లీ, దోశ వీటికి కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా సొరకాయ కూడా వేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఇడ్లీ కుక్కర్లో నీళ్లు పోసేసి కొంచెం నీళ్ళు వేడెక్కిన తర్వాత దాంట్లో మనం ప్లేట్స్ పెట్టేసుకుని 8 to 10 minutes cook చేసుకున్నామంటే లో టు మీడియం ఫ్లేమ్లో కరెక్ట్గా కుక్ అయిపోతుందండి. ఉడికిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఆగి డీమౌల్డ్ చేసుకున్నారంటే కరెక్ట్గా వస్తుంది, అతుక్కోకుండా. చూడండి ఎంత సాఫ్ట్గా సూపర్గా ఉందన్నమాట. ఇప్పుడు దీనికి ఒక తాలింపు వేసుకో ఇలా కూడా తినేసేయచ్చండి. ఇది టొమాటో అను కొత్తిమీర చట్నీ చాలా బాగుంటుంది. దీనికి కొంచెం తాలింపు వేస్తున్నాను నేను. పిల్లలు ఏంటంటే అలానే ఉంటే తినరు కాబట్టి కొంచెం కలర్ఫుల్గా ఉండేదానికి ఈ తాలింపు అనమాట. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుందాము. ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ, ఒక చిటికెడంత పసుపు, ఒక అర table spoon red chilli powder వేసుకుందామండి, ప్లెయిన్ కారం, కొంచెం తరిగిన కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఇప్పుడు దీంట్లో ఇడ్లీ పెట్టేసుకుని మనం ఫ్రై అవనిద్దామండి ఒక 2 నిమిషాల పాటు. దీన్ని రెండు పక్కలకి మనం టర్న్ చేసుకుంటా ఫ్రై చేసుకుందాము. ఇలా తాలింపు వేసుకున్నప్పుడు ఏంటంటే ఈ నువ్వులు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అన్నీ వేగి మనకి నూనెలో తినేటప్పుడు కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకుందాము. అంతేనండి, క్విక్గా రెడీ అయిపోయింది మన బ్రేక్ఫాస్ట్ లేదంటే డిన్నర్ రెసిపీ. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకైతే తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.